Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, బ్రతికి ఉండగా భూమి మీద నుండే పరలోకాన్ని, పరలోకంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారనే చెప్పవచ్చు. ఆ వ్యక్తి ఎవరు, ఆ సంఘటన ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది సుమారుగా క్రీస్తు శకం 35వ సంవత్సరంలో యెరూషలేము పట్టణంలో జరిగిన యథార్థ సంఘటన. అది యెరూషలేము పట్టణము. అప్పటికి యేసుక్రీస్తు ప్రభువారు తన సువార్త పరిచర్య ముగించి శిలువపై మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయిన కొన్ని రోజుల తర్వాత, అంటే అపోస్తులు దేవుని సువార్త ప్రకటిస్తున్న ఆ రోజుల్లో ప్రభువారి శిష్యుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరించేవారు ఎక్కువైపోతున్న ఆ రోజుల్లో, సంఘం బాగా పెరుగుతున్న ఆ సమయంలో సంఘంలోని విధవరాండ్రను తక్కువగా చూస్తున్నారని, విధవరాండ్రకు భోజనం సరిగ్గా పెట్టడం లేదని హెబ్రీయుల మీద, అంటే యూదుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనుగుకుంటూ ఉన్నారు. ఇలాంటి విభేదాలు రావడం మంచిది కాదు. కాబట్టి 12 మంది అపోస్తులు కలిసి ఒక ఆలోచన చేశారు. 12 మంది అపోస్తులు అప్పటి శిష్యులందరినీ పిలిచి, మేము ప్రార్థనలోనూ దేవుని వాక్య పరిచర్యలోనూ కొనసాగవలసి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మేము భోజనం వడ్డించడం అనే సామాన్యమైన విషయంలో మా సమయాన్ని వృధా చేసుకోవడం మంచిది కాదు. కాబట్టి ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండిన మంచి వ్యక్తులను 7గురిని మీలో నుండి ఎన్నుకోండి. మేము వారికి ఆ పని అప్పగిస్తాం. మేము ఆ సమయాన్ని కూడా ప్రార్థన చేయడానికి, వాక్య పరిచర్య చేయడానికి ఉపయోగిస్తాం అని చెప్పారు. ఈ మాట అక్కడున్న అందరికీ నచ్చింది. కాబట్టి వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండిన 7 వ్యక్తులను ఎన్నుకున్నారు. వారు ఎవరంటే స్టెఫను, ఫిలిప్పు, ప్రొకొరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, నికోలాసు అనేవారు. వీరిలో నికోలాసు అనే వ్యక్తి యూదుల మత ప్రవిష్టుడు. ఈ 7గురిని అపోస్తుల వద్దకు తీసుకుని వచ్చి వారి ముందు నిలవబెట్టారు. అప్పుడు అపోస్తులు ప్రార్థన చేసి వారి మీద చేతులు పెట్టి వారిని దీవించారు. ఆ విధంగా ఆ 7గురు అభిషేకించబడ్డారు. ఆ తర్వాత దేవుని వాక్యము ఎక్కువగా ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బాగా పెరిగిపోయింది. ఆశ్చర్యం ఏమిటంటే మోషే ధర్మశాస్త్రాన్ని మాత్రమే అనుసరించే యాజకులలో నుండి కూడా అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించారు. ఇక స్టెఫను అయితే దేవుని కృపతో బలముతో నిండినవాడై ప్రజల మధ్య చాలా మహత్కార్యాలను, గొప్ప సూచక క్రియలను చేయడం మొదలుపెట్టాడు. అతను ప్రార్థించినప్పుడు కుంటివారికి కాళ్ళు, గుడ్డివారికి చూపు రావటం, ఇంకా అనేక మంది రోగులకు స్వస్థత కలిగేలా అతను ప్రార్థన చేయటం, దెయ్యాలను విడిచిపోయేలా ప్రార్థించడం, ఇలా చాలా అద్భుత కార్యాలు చేస్తూ అతను దేవుని కొరకు బలంగా పనిచేస్తూ ఉన్నాడు. స్టెఫను చేసే అద్భుతాలను చూసి ఆనాటి యూదా పెద్దలలో కొందరికి, యాజకులకు చాలా ఈర్ష్య కలిగింది. అంతకుముందు మహా అద్భుత కార్యాలు చేసిన యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు ద్వారా సిలువ వేసి చంపించేశారు.
ఇప్పుడు మరలా అనేక మంది ప్రభు శిష్యులు ఆయనలాగానే అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నారు. వారిలో ఈ స్టెఫను చాలా ఎక్కువ అద్భుత కార్యాలు చేస్తున్నాడు. ఇది ఇలాగే కొనసాగితే అది తమకే ముప్పు తీసుకొని రావచ్చు. భవిష్యత్తులో యూదా పెద్దలను, యాజకులను ప్రజలే కాదు ఎవ్వరూ లెక్క చేయరు. కాబట్టి ఈ స్టెఫనును నజరేయుడైన యేసుని గురించి ప్రచారం చేయకుండా తక్షణమే ఆపేయాలి అనే ఉద్దేశంతో లిబెర్తీనులదనబడిన సమాజంలోనూ, కురేనీల సమాజంలోనూ, అలెగ్జాంద్రీల సమాజంలోనూ, కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారిలో నుండి కొందరు వచ్చి స్టెఫనుతో తీవ్రముగా తర్కించారు. కానీ స్టెఫను మాట్లాడిన జ్ఞానమైన మాటలను, అతనిని ప్రేరేపించిన దేవుని ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. వారు స్టెఫనుతో వాదించలేకపోయారు. ఇక స్టెఫను మీద ఈర్ష్యతో అతనిని ఎలాగైనా ఆపకపోతే అది తమకు చాలా నష్టం తీసుకొస్తుంది కాబట్టి అతని మీద కుట్ర పన్నారు. అతను మోషే ప్రవక్తను, దేవుడిని దూషిస్తున్నాడని, దేవాలయాన్ని, పరిశుద్ధ ప్రదేశాన్ని ధిక్కరిస్తున్నాడని చెబుతూ కొందరు అబద్ధ సాక్షులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. స్టెఫనును మహాసభ వారి వద్దకు తీసుకొని వచ్చి, ఇతను పరిశుద్ధ స్థలానికి, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నజరేయుడైన యేసు ఈ పరిశుద్ధ స్థలాన్ని పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారాలను మార్చేస్తాడని వీడు చెప్పడం మేం స్వయంగా విన్నాం అని అబద్ధ సాక్షులు మహాసభలో చెప్పారు. ఈ మాటలు వినగానే మహాసభలో కూర్చున్న వారందరూ స్టెఫను వైపు చూడగానే అతని ముఖం దేవదూత ముఖం వలె వెలిగిపోతూ వారందరికీ కాంతివంతంగా కనిపించింది. అప్పుడు ప్రధాన యాజకుడు స్టెఫనుతో, ఈ మాటలు నిజమేనా అని ప్రశ్నించాడు. స్టెఫను, దేవుడు అబ్రహామును ఎన్నుకున్న సంఘటన నుంచి ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉండటం, మోషే ద్వారా దేవుడు వారిని ఇశ్రాయేలు దేశానికి తీసుకొని రావడం, ఆ తర్వాత సొలొమోను ద్వారా మోరియా పర్వతంపై దేవునికి ఒక మందిరం కట్టించడం, ఆ తర్వాత అనేక మంది ప్రవక్తలు రాబోయే క్రీస్తుని గురించి ప్రకటించడం వరకు అనేక విషయాలు వివరంగా వారితో చెప్పాడు. మీరు పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారు. దేవదూతల ద్వారా నియమించబడిన ధర్మశాస్త్ర గ్రంథాన్ని మీరు పొందారు, కానీ దాని ప్రకారం మీరు జీవించడం లేదు. మీరు రాబోయే క్రీస్తుని గురించి చెప్పిన ప్రవక్తలను చంపారు. చివరికి దేవుడే మానవుడిగా పుట్టాక నజరేయుడైన క్రీస్తును కూడా మీరే చంపారు. అంటే పాత నిబంధనలోని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్న ప్రవక్తలు ప్రవచించిన మెస్సయ్యను మీరే చంపారు అని చెప్పాడు. వారందరూ స్టెఫను మాటలు విని మండిపడి కోపంగా అతని వైపు చూస్తూ పళ్ళు కొరికారు. కానీ స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు చూస్తూ, అదిగో దేవుని మహిమ, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలబడి ఉండడం నేను చూస్తున్నాను అన్నాడు. ఈ మాట వినగానే సభలో ఉన్న వారందరికీ చాలా కోపం వచ్చింది. ఎందుకంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదని వారంతా కలిసి అతనిని సిలువ వేసి చంపారు. ఇప్పుడేమో ఈ స్టెఫను ఆ యేసు పరలోకంలో దేవుని కుడివైపున నిలబడి ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే తాము చంపిన యేసే దేవుని కుమారుడని అతను స్పష్టంగా చెప్తున్నాడు.
ఇలాంటి వాడిని ఇక బ్రతకనీయకూడదు అని అందరూ కలిసి అతని మీద పడి కొడుతూ అతన్ని యెరూషలేము పట్టణం బయటికి ఈడ్చుకుంటూ వెళ్లారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ స్తెఫనును రాళ్లతో కొట్టసాగారు. స్తెఫను మాత్రం మోకరించి ప్రభువును ప్రార్థిస్తూ, ప్రభువా, నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకో, ఈ నేరము వీరిపై మోపవద్దు అని దేవుడిని ప్రార్థించాడు. ఆ సమయంలో పౌలుగా మారిన సౌలు కూడా అక్కడే ఉన్నాడు. ఆ రోజు స్తెఫనును ఈ గుమ్మం బయటే చంపారు. ఆ ప్రదేశం ఇదే. ఈ గుమ్మం లోపల ఆ రోజు మహాసభ జరిగింది. కాబట్టి ఈ గుమ్మం బయటికి అతన్ని తీసుకుని వచ్చి చంపారు. ఎందుకంటే యెరూషలేము పట్టణంలో ఎవరిని చంపకూడదు. అందుకే స్తెఫనును బయటకు తీసుకుని వచ్చి ఇక్కడ చంపారు. ఆ తర్వాత దేవుని యందు భక్తిగల మనుష్యులు కొందరు స్తెఫనును సమాధి చేశారు. ఆ స్తెఫను సమాధి ఇదే. ఈ గేట్ను లయన్స్ గేట్ అని పిలుస్తారు. స్తెఫనును ఇక్కడే చంపారు కాబట్టి ఈ గేట్ను స్టీఫెన్ గేట్ అని కూడా పిలుస్తారు. స్తెఫనుకు గుర్తుగా ఇక్కడ ఒక చర్చ్ కట్టారు. ఆ చర్చ్ ఇదే. ఆ తర్వాత యెరూషలేములో క్రైస్తవులను తీవ్రంగా హింసించారు. అయినప్పటికీ క్రైస్తవ సంఘం ప్రపంచవ్యాప్తంగా ఇతర ప్రాంతాలకు పాకి బలపడింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, ఆది కాలం నుండి క్రైస్తవులను హింసించిన ప్రతిసారి సంఘం ఇంకా బలపడింది, కానీ సంఘం బలహీనపడలేదు. ప్రార్థన. ప్రభువా యేసయ్యా, స్టెఫన్ లాంటి ధైర్యం, ప్రేమ, క్షమ మా హృదయాల్లో నింపు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సువార్త ప్రకటించడం, నిన్ను నిర్భయంగా ఒప్పుకునే వరం మాకు ప్రసాదించు తండ్రి. ఆమెన్. తరువాత హోలీల్యాండ్ టూర్కి రావాలనుకున్న వారు దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.